హలో! ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇంకా వీడియో చూసే ముందు అయితే వీడియోకైతే లైక్ కొట్టండి అబ్బా. కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ డ్రాగన్ ఫ్రూట్ ఇంకా పిల్లలకైతే కట్ చేసి ఇస్తూ ఉన్నాను. ఇంకా ఆడుకుంటా మమ్మీ అని చెప్పేస్తే ఇంకా కట్ చేసి అయితే పిల్లలకైతే ఇస్తూ ఉన్నానండి. దాని స్కిన్ అనేది వట్టిగానే వస్తుంది, ఇట్లా అంటేనే ఊడొస్తుంది అనమాట. చాలా ఎక్కువ పండిపోయింది అది డ్రాగన్ ఫ్రూట్ అయితే. ఇంకా మళ్ళీ అందులో పింక్ కలర్ ఉంది కదా, మనకు చెయ్యికి ఇట్లా అంటగానే మంచి కలర్ అనేది మంచి కలరు మన మెహందీ పెట్టుకున్నట్టు కలర్ వస్తూ ఉంది. చాలా బాగుంది పింక్ కలర్ అయితే. ఇంకా పిల్లలు ఇంకా ఆడుకుంటాం ఈవినింగ్ అన్నమాట ఇది నేను కట్ చేయడము. ఇంకా ఆడుకుంటామని చెప్పేస్తే ఇంకా నేనైతే పిల్లలకైతే కట్ చేసి ఇంకా చిన్న చిన్న కట్ చేసి ఇచ్చేసాను. కట్ చేసి ఇచ్చేయగానే ఇంకా పిల్లలైతే ఈ మన చిన్న చిన్న బాక్సులలో పెట్టేసుకొని ఇంకా ఆడుకున్నారండి. ఇంకా వీటితోనైతే ఇంకా తినుకుంటా ఆడుకుంటా ఉన్నారు. ఇంకా అక్కడ టోనీ కూడా బాగుంది బాగుంది మమ్మీ అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇంకా వానికి అది చూడండి ఎంత మంచిగా వచ్చిందో, వట్టిగానే ఇట్లా అనగానే వస్తుంది. ఇంకా నేను చాకుతో అన్నా కానీ దాన్ని ఇట్లా డొప్పలకే వేసి ఇట్లా కింద ఇట్లా అన్నామనుకోండి వట్టిగానే ఊడొస్తుంది. ఇది డ్రాగన్ ఫ్రూట్ అయితే దాని స్కిన్ అనేది. ఇంకా ఆడ పిల్లలకైతే ఇక అలా కట్ చేసి అయితే ఇచ్చేసాను. ఇంకా ఇచ్చేసినాక వాళ్ళైతే బాక్సులు అయితే పెట్టేసుకున్నారనమాట. ఒక వీడియో చూస్తూ ఉన్నారు, కాకపోతే లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు అబ్బా. లైక్ అయితే సడదైంది అనమాట. గొంతు ఎట్లనో వస్తుంది, ఏమనుకోకండి, అంత ఎట్లనో వస్తుంది గొంతు అయితే. ఇంకా అక్కడైతే చిన్న చిన్నగా మంచిగా కట్ చేసి ఇచ్చగానే ఇంకా టోన్ అయితే తీసుకొని ఇంకా తింటా ఉన్నాడనమాట. ఇంకా మేము టీ పెట్టుకొని ఇంకా సీరియల్ అయితే చూస్తూ ఉన్నాను. అప్పటికి 6 ఏమో అవుతుంది టైం అయితే. ఇంకా సీరియల్ అయితే పెట్టేసాను ఇంకా టీవీలో పెట్టేసి ఇంకా నేను చూస్తూ ఉంటే ఇంకా అందుకే వాయిస్ తీసేసాను. ఇది మార్నింగ్ అనమాట, ఈరోజు మార్నింగు. ఇంకా ఇక్కడ కూడా వాయిస్ పెడదాం అనుకున్నా కానీ మాకు పక్కన స్కూల్ ఉందన్నమాట, మన చిన్నపిల్లల స్కూలు, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఇట్లా ఉన్నాయన్నమాట. ఆ పిల్లలు అరిచేది మనకు ఇంట్లోకి వినబడుతుంది అనమాట. నాకు రోజు అదే ఎక్కువ పెండింగ్ అదే అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ వాయిస్ ఓవరు ప్రతిరోజు వాయిస్ ఓవరు ఇవ్వడం వస్తుంది. ఏదైనా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా పిల్లల వాయిస్ వినబడుతుంది. మీరు ఒక్కొక్కసారి వినండి, 1 2 చదువుకుంటూ ఏబీసీలు చదువుకుంటూ వినబడతా ఉంటుంది వాళ్ళ వాయిస్ పిల్లలది. ఇంకా అక్కడైతే మార్నింగ్ వచ్చేసి ఇంకా తుడిచేసుకున్నా, మొత్తం ఇల్లంతా కొట్టేసాను, చిమ్మేశాను. ఇంక ఇల్లంతా చిమ్మేసాక తర్వాత వచ్చేసి నేనైతే ఇంకా మాప్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. ఇంకా ఇట్లా మనం మంచిగా చేసుకున్నాం అనుకోండి మంచిగా అనిపిస్తుంది, మైండ్ ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంకెట్లయినా మాప్ అయితే పెట్టుకోవాలి కదా, ప్రతిరోజు ఒక 2 టైమ్స్ అయితే మాప్ అయితే పెడతాను నేను ఇల్లు చిమ్మేసి. ఎందుకంటే మనకి ఉండేది కింద కదా, డస్ట్ అనేది కొద్దిగా ఎక్కువ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇల్లంతా చిమ్మేసి తర్వాత మళ్ళీ మాఫ్ అయితే పెట్టేస్తాను. అండ్ మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి 2 టైమ్స్ అయితే మాఫ్ అయితే పెట్టేస్తాను. మళ్ళీ పిల్లలు తొక్కేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయినాను కానీ ఆ బెడ్ మీద మొత్తం పడిపోతుంది. అందుకని చెప్పేసి నేనైతే 2 టైమ్స్ అయితే పెట్టుకుంటానండి మాఫ్ అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పూజ అయిపోయింది. పూజ ఏం చూపెట్టలేదు నేను, రెగ్యులర్గా మీకు కడప ఊదిచేది పూజ ఏం చూపెట్టలేదు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నేను నెత్తి అయితే ఆరబెట్టుకుంటా ఉన్నాను. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. బాయ్.